హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖున సీతానగరం మండలంలోని కాటవరం గ్రామంలో పాసాల అమ్మవారి జాతర మహోత్సవ సంబరాలు జరుగుతున్నాయండి. దీని గురించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలని, అమ్మవారి సంబరాల్లో పర్యావరణాన్ని కాపాడాలని ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఒక ర్యాలీని ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున నిర్వహించడానికి తలపించామండి. అది సోమవారం రోజు అంటే పదహారవ తారీఖున మూడు గంటలకి ఈ ర్యాలీని ప్రారంభించడం జరుగుతుందండి. ఆ ఊరి పెద్దల సహకారంతో, యువకుల సహకారంతో, అలాగే ఆ ఊరిలో విద్యార్థుల సహకారంతో మేము ఈ ర్యాలీని నిర్వహించాలని ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున తలపించామండి. కాబట్టి మేము ఏ ఎలా భావిస్తున్నామంటే ప్రకృతి భగవంతుడు ఒకటే కాబట్టి మనం పర్యావరణాన్ని కాపాడితే భగవంతుడిని రక్షించినట్టే అని అనుకుంటున్నామండి. అంటే ఒక యజ్ఞం అండి, యజ్ఞంలా భావిస్తున్నాం దీన్ని మేము. ఒక గుడిలో ఒక పూజని యజ్ఞయాగాదుల్ని చేస్తే ఎంత పుణ్యం వస్తుందో నిజంగా ఇలాంటి ర్యాలీలు చేసినా కూడా అంతే పుణ్యం వస్తుందండి. కాబట్టి మేము చేసే ఈ ర్యాలీని మేము యజ్ఞంగా భావించి చేస్తున్నామండి. కాబట్టి ప్రకృతి ప్రేమికులు చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఉన్నా సరే, అలాగే ఆ ఊరి గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ఆ పంచభూతాల్ని మనం కాపాడుకునే ఈ ప్రయత్నానికి, పర్యావరణాన్ని కాపాడుకునే ఈ ప్రయత్నంలో మీరు అందరూ కూడా సహకరించి ఈ ర్యాలీని విజయవంతంగా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం తరపున కోరుకుంటున్నామండి. ఉంటానండి.